ఏ సేటు పంపించిండు మీ అన్న ఎవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడు పని చేస్తాడు ఈసీలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నాడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది

మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబు అదేరా తీసుకురా తమ్ముడు అది తీసుకురా తమ్ముడు నువ్వే నుండి తీసుకొచ్చున్నావు ఇవి ఏదన్నా ఇది అయత్నగరా హయత్ నగర్ ఏమరా బాబు నువ్వు అయితే ఇస్తా పాపం వీళ్ళు దరఖాస్తు చేసుకురు పాపం ఎల్బీ నగర్ యా నగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ ఈడెందుకు పెట్టినారా బాబు హయత్నగర్ ఫామ్ నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా నగర్ ఫామ్ అయ్యనగర్ ఫామ్లు బాగా కనిపిస్తున్నాయి ఆయనకిచ్చేసి ఎవరు ఏం పేరు మరి అన్నెందుకు కావాలంటారు అయ్యనగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుక్కడపల్లి కనిపించాలి మూసబ్బెడ్ కనిపించాలి దేక్ వాస కాసీగా ఒక యాప్ అత రేవంత్ రెడ్డి కాసే గిరాకే దుమార్తాలి బత ఏ కా నగర్ కా ఏపీ హైత్నగర్ కాండావాళ్ళ పనిచేస్తా ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనేమంటారా ఇవి ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు అమ్ముడు लेके आया मैं बोलने का क्या ये कहाँ अर... से लेकर आ रहा तो मेरे को मालूम है इस लोकेशन पे अरे ये कहाँ से लेकर आया तुम्हारा नहीं मालूम लोकेशन पे गए अरे तू रोड रोड के ऊपर चल रहा ना, ना अरे क्या बाधा करते रहे भाई मेरे भाई तू कहा ले तू कहा से लेके आया अरे तू से लेकर आये मुन्ना अरे तो वो पूरा हायतागर का एप्लीकेशन है रे मुन्ना నువ్వు వాడు ఏం తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండప్ప కాపర కాడ చేస్తారంటే అరే పబ్లిక్ పరిశాన్ అవుతుంద్రా బాబు ఇప్పటికే అందరూ కాయ ఉనే కాయ కదా బోలో అరే బాత్ అమ్లో బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడ ನೇನೆ ತಮ್ಮ ನೀವು ತುಕನಾವು ಪಿಕ್ಅಪ್ ಕ್ಯಾನ್ ಜಮ ರೇ ಜಮೇಲೆ పాండబ పాండబాలో వేస్తానంట ఇక మీరే చెప్పండి దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశానవుతుండ్రా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేస్తు ఉల్లు పనారే

మరి ఏంది ఏం అర్థమైతులే మరి ఆ ఈసీలు అంటు కుగడపల్లి అంటు పాండ అంటుడు గాప్రా అంటుడు సరే ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఎక్కడ ఉంటావు అంటే నేను పాండపా పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏం మరి మూసపేట నుండి ఎందుకు వస్తున్నావు అంటే ఇవి ఎడ పికప్ అంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావు అంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా గుట్ట తాకలినా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలు ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి ఏం పేరు రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ ఏడ ఏ నుండి చేస్తున్నావు అవన్నీ నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏంటి నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి ఎవరు ఎవరు పంపించారు ఏ సేట్ పంపించిండు మీ అన్న ఎవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడ పని చేస్తాడు ఈసీలా ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నావు టూ ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీ సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకటి ఒకటి ఏ మున్సిపాలిటీ సంబంధించి తీసుకోబోతున్నావు ఏ నుండి తీసుకోపోతున్నావు పై నువ్వు దొంగవా దొరవా నేనే రా ఇవి ఎన్ని ఏతున్నావు ఏ పా కాసేలే కదా బిల్ చూపి ఏడు ఏ నుండి మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబు అదే అది తీసుకురా తమ్ముడు అది తీసుకారా ఆ తమ్ముడు నువ్వే నుండి తీసుకు ఇవి ఏదన్నా ఇది అయత్నగరా అయత్నగర్ నగర్ ఏమన్నా బాబు ఇట్లయితే ఇస్తా పాప వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు ఎల్బీ నగర్ ఎల్బీ ఎల్బీనగరే ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీ నగర్ ఈడెందుకు పెట్టినరా బాబు హైత్నగర్ ఫామ్ హైత్నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి అంతేనా హయత్నగర్ ఫామ్ అహత్నగర్ ఫామ్లు బాలనగర్లో కనిపిస్తున్నాయి ఆయనకిచ్చేసి ఎవరు ఏన్నా ఏం పేరు మాట అన్నెందుకు మాట అయత్నగర్ ఫామ్లు ఈడెందుకు కనిపిస్తున్నాయి

ఏ పాండవాళ్ళ పని చేస్తా ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనే తీసుకొస్తున్నావు కాసే లేకారా ఏ కాసే లేకేషన్ అరే రోడ్ కేర్ నా అరే క్యా బాధ కరే భాయి తు కాసే లేక మాలు యా అరే నువ్వు కాసేలేకా మున్నా అయత్నా అప్లికేషన్ అయ్యే మున్నా ను వాడు ఏం తీసుకొచ్చినా తెలియదంటారు ఇప్పుడు పాండ ఇక్కడి నుంచి చేస్తారంటో పబ్లిక్ పరిశాన్ అవుతురా బాబు ఇప్పటికే అందరూ

పబ్లిక్ పరిశాన్ అవుతున్నారా బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటా నువ్వే నుండి వస్తున్నావు నుండి పికప్ చేస్తుంది కూడా ఉల్లు పనారేసారా అరే అంటుడు పర్లే వేరే మరి ఏంది ఏం అర్థం మరి ఆడ ఈసీయాలు అంటుడు కుగడపల్లి అంటుడు పాండపా అంటుడు కాక్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండే ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేము అన్ని చూసినాం ఏం పేపర్లు పడిపోతున్నాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్న ఉంటావు అంటే నేను పని పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు నుండి ఏం మరి మూసాపేట నుండి ఎందుకు వస్తున్నా అంటే ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా బుట్ట దాకలినా చెత్తనా రోడ్డు మీద పాలా మరి ఎందుకు తీసుకోపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలు ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినావు అవన్నీ ఏడా ఏ నుండి వేస్తున్నావు అని నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏడు నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించిండు మీ అన్న ఎవరు ఖలీలా ఖలీలు ఏడా ఏడ పని చేస్తాడు ఈసీ ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు ఏ మున్సిపాలిటీ ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకరిది ఒకటి ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నాను ఏ నుండి తీసుకోబోతున్నావు అరే నువ్వు దొంగవా దొరవా ఏంది నుండి తీసుకోపోతున్నావు కాసే లేక బిల్ చూపి ఏడు మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేను ఎవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబు బాబు అదే అది తీసుకురా తమ్ముడు అది తీసుకురా ఆ తమ్ముడు నువ్వే నిండి తీసుకొచ్చిన ఇవి ఏదన్నా ఇది అయత్నగరా అయత్నగర్ అయత్నగర్ ఏమిరా బాబు నువ్వు అయితే ఇట్లా పాపం ఎవరు దరఖాస్తు చేసుకురు పాపం ఎల్బీ నగర్ యా ఎల్బీ నగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీనగర్ ఈడెందుకు పెట్టినరా బాబు హైదనగర్ ఫామ్ హైద్యనగర్ ఫామ్ నగర్లో దొరికి కనిపిస్తున్నాయి ఇవి అంతేనా హైద్యనగర్ ఫామ్ హైద్యనగర్ ఫామ్లు ఒక బాలనగర్లా కనిపిస్తున్నాయి

ఏ హైత్నగర్కా ఏ బి పని పనిచేస్తా ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనేమంటారా ఇక ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు బోల్లే ये ఏ కాసే లేక అరే ఇక नहीं मालूम पर तू रोड रोड के ऊपर चल रहा ना, ना अरे दे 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 क्या बात है करते रे भाई मेरे भाई तू कहां से लेके आया मेरे को मालूम नहीं है देने तू कहां से लेके आया बालनगर अरे तू कहां से लेके आया मुन्ना गप्पा अरे तो वो पूरा हायतनगर का एप्लीकेशन है रे मुन्ना हाँ नु आड़ एनुंड दिस कोचो देलो दादा